టిడిపి నుండి వైఎస్ఆర్ సీపీలో చేరిన నూర్ బాషా దూదేకుల సంఘం నాయకులు రాష్ట్ర నూర్ బాషా దూదేకుల సంఘం అధ్యక్షులు ఆధ్వర్యంలోని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ సీపీలో చేరిన పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్ సీపీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ముప్పై తొమ్మిదవ వార్డు పద్దెనిమిదవ వార్డుకు చెందిన టీడీపీ సభ్యులు సమీర్, రఫీ, పర్వీన్, షరీఫ్, రఫీ, మస్తాన్ బాషా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వార్డు ఇన్ఛార్జీలు అబ్దుల్లా, విఎంఎన్ఆర్ మాలి నూర్ బాషా దూదేకుల ఆత్మగౌరవాన్ని కాపాడిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నూర్ బాషా దూదేకుల కోసం ప్రత్యేకంగా జీవోను కూడా తీసుకుని వచ్చి కృషి చేసిన ముఖ్యమంత్రికి అండదండగా ఉంటామంటూ నూర్ బాషా దూదేకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ నూర్ బాషా దూదేకుల సంఘానికి ఎప్పుడు కూడా అండదండగా ఉంటామంటూ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు.
చేస్తేనే చేస్తా, వైసీపీ నేను సార్ అదే అందుకే ఏందని ఒకరు చేసిన వాళ్ళు వాళ్ళు చేస్తారు. ఆంధ్రజ్యోతి రాసుకో, ఓన్లీ తెలుగుదేశం చేస్తాం, వైసీపీ వేయం. అందరికీ నమస్కారం. ఈరోజు నూర్ బాషా దూదేకుల సంఘం రాష్ట్ర ఎస్ఎస్ బాజా గారి ఆధ్వర్యంలో ఈరోజు కావలి ముప్పై తొమ్మిదో వార్డు, అదేవిధంగా పద్దెనిమిదో వార్డుకు సంబంధించి కొంతమంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నుంచి వచ్చి చేరటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా గతంలో కూడా వారంతా కూడా హిందువులుగా గుర్తిస్తున్నారు, కానీ ఈరోజు వారు ముస్లిమ్స్లో ఉండాలని అడిగిన పిమ్మట జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారికి సముచిత న్యాయం చేస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా వారి కులాన్ని కించపరుస్తూ ఎవరైనా వ్యాఖ్యలు చేసినా కూడా దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా ఒక జీవో కూడా ఇష్యూ చేయడం చాలా సంతోషం. అదేవిధంగా వారంతా కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని మగా మేము ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం అది కూడా చాలా సంతోషం అని తెలియజేస్తాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీకు మీ కులం యొక్క రక్షణ కల్పించే విధంగా ఉండడానికి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా మంచి మనసుతోటి అందరూ మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన నచ్చి మా నూరు భాష సంఘం తరఫున తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలో కొంతమందిని జాయిన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
రమ్మ ఇట్లా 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 తిరిగి
అదేవిధంగా ఈరోజు ఇక్కడ కావలి నియోజకవర్గంలో
నూరు భాషా సంఘం ఇట్లా నిలబడి మీడియాలో కనపడ
నూర్ భాష ముస్లిం సోదరుల యొక్క ఆత్మీయ సమ్మేళనం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇట్లా కనపడ.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, మా యొక్క నూర్ భాష కులానికి గత ప్రభుత్వంలో ఎలాంటి ఆదరణ లభించినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క కులాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో మనం రిలీజ్ చేయడం జరిగింది మన పన్నెండో తారీఖున. అదేవిధంగా మేము గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కానివ్వండి, పద్నాలుగు ఎలక్షన్ కానివ్వండి కలిసినప్పుడు కూడా అన్న మా పరిస్థితులు ఇలా ఉన్నాయి, మాకు మా పిల్లలు చదువుకునేటప్పుడు సర్టిఫికెట్లు టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లలో బీసీబీ అని చెప్పి హిందూ దూదేకులు అనేటటువంటి పదాన్ని యూజ్ చేస్తున్నారు. మేము కూడా మైనార్టీలో అంతర్భాగం కాబట్టి ముస్లిం దూదేకుల అనేటటువంటి పదాన్ని యాడ్ చేసి మాకు జీవో ఇప్పించండి అని చెప్పి ఆయన అడగడం జరిగింది. అలాగే మా యొక్క కులాన్ని అనేక చోట్ల కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న ఈ యొక్క జీవో దూదేకులోడా పింజరోడా అని చెప్పి ఎవరైతే బూతులు తిడతారంటే కులాన్ని కించపరిచే విధంగా మాట్లాడతారో అసభ్యకరంగా మాట్లాడినటువంటి వాళ్ళ మీద చట్టం తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మాకు జీవో ఇవ్వడం జరిగింది. దానికి ఆకర్షితులై అనేక మంది నూరు భాషలు ఈరోజు తెలుగుదేశం పార్టీని విడిచిపెట్టి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో మా ఓటింగ్ ఉంది. ప్రతి చోట కూడా ఒక్కొక్క సమావేశం ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా మేము ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చుకుని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.